Hello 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 welcome back to my daily vlogs. ఇవాళ నేను చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్న ఒక పని చేశాను. ఏంటంటే లోకల్లో ఫ్రీ బస్ ఎక్కాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఇవాళ నా కోరిక తీరింది. సో ఇవాళ నేను ఫ్లవర్ మార్కెట్కి వెళ్దామని స్టార్ట్ అయ్యాను. సరే ఆటో ఎందుకు, మన ఇంటి దగ్గరే బస్సు వస్తుంది కదా, ట్రై చేద్దామని బస్సు ఎక్కాను అనమాట. సో భలే ఎగ్జైట్మెంట్గా అనిపించింది. అండ్ ఫ్రీ అనమాట టికెట్ వచ్చేసి. ఆధార్ కార్డ్ కానీ ఓటర్ ఐడి కానీ ఎనీ ప్రూఫ్ అనమాట, మన ఎనీ ఐడెంటిటీ ప్రూఫ్ చూపిస్తే చాలు యాక్సెప్ట్ చేస్తారు. ఫిజికల్గా ఉండాలా లేకపోతే ఫోన్లో ఉండాలా అన్నది నాకు అంత ఐడియా లేదు. నా దగ్గర ఉన్నది నేనైతే చూపించాను. ఇక్కడ మనకి వన్ టౌన్ ఫ్లవర్ మార్కెట్ చాలా పెద్దది, చాలా గజిబిజి గందరగోళంగా ఉంటుంది. నేను వెళ్ళింది అరౌండ్ ఫెస్టివల్ టైంలో అనుకుంటాను. చెప్పాను కదా ఆల్రెడీ నేను షూట్ చేసిన వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇస్తున్నానని. చాలా డేస్ అయింది వీడియో షూట్ చేసి. అయితే చాలా పూలైతే ఎన్ని రకాలు ఉన్నాయో. సో ఇంకా నేను కొన్ని తీసేసుకున్నాను. ఫస్ట్ అయితే ఒక రౌండ్ వేసేస్తాను ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో చెక్ చేసుకోవడానికి, అండ్ నెక్స్ట్ ఇంకా తీసుకుంటాను. ఇక్కడ చామంతులు అన్ని రకాలు కలిపి ఒక పావు కేజీ తీసుకున్నాను. అండ్ సెంటెడ్ గులాబీలు కూడా తీసుకున్నాను. కానీ జనాలు బీభత్సంగా ఉన్నారు. నాకైతే భలే స్వెట్ వచ్చేసింది అనమాట. ఎండ, విపరీతమైన ఎండ, చాలా చిరాకు అయిపోయింది.
నెక్స్ట్ ఇంటికి
గ్యాస్ గట్టంతా కూడా ఈ విధంగా క్లీన్ చేసి ఆర్గనైజ్ చేసుకున్నాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఆర్గనైజ్ చేద్దామని, బట్ కుదరట్లేదు. ఇవాళ నాకు మైండ్లో ఏదైనా ఒక థాట్ వచ్చింది అంటే దాన్ని వెంటనే ఇంప్లిమెంట్ చేసేయాలి, లేకపోతే నిద్ర పట్టదనమాట. వదిలేస్తే అట్లానే వదిలేస్తాను.
ఇదిగోండి, ఇవి టమాటో మొక్కలు అనమాట. టమాటో నారు. నేను పాడైపోయిన టమాటోని తీసుకొచ్చి ఈ కుండీలో <laughs> పడేసాను. ఇక్కడ ఉల్లిపాయ తొక్కలు అవన్నీ వేస్తాం కదా, అలాగే టమాటో కూడా వేశాను. అవి ఇలాగ నారులాగా వచ్చింది. చాలా మొక్కలు వచ్చాయి ఈ కుండీలోని, మొత్తం అన్ని కుండీల్లో కలిపి చాలా మొక్కలు వచ్చాయి. కొన్ని నాటిన తర్వాత గుర్తొచ్చింది మీతో కూడా షేర్ చేద్దామని, అందుకే ఇవి కూడా చూపిస్తున్నాను అనమాట. ఆల్రెడీ ఇవి నాటాను ఈ మొక్కలు. ఇప్పుడు ఈ కుండీలో ఈ మొక్కలు నాటుతాను అనమాట. రెండు రెండు మొక్కల్ని కలిపి ఒక చోట నాటుతున్నాను. ఒకటి చచ్చిపోయినా ఒకటి బతుకుతుందిలే అన్న దీంతో. యాక్చువల్గా ఇంకా కొంచెం పెద్ద కుండీలు ఉంటే బాగుంటుంది, కానీ ఇవి పెద్ద మొక్కలు అయిపోతున్నాయి. కుండీలేమో ప్రస్తుతానికి ఇవే ఉన్నాయి. ఇంకా అందుకనే వీటిల్లో నాటేస్తున్నా. చూద్దాం ఎంతవరకు బతుకుతాయో.
మీకు గుర్తుంటే లాస్ట్ టైం ఇందులో నేను పుదీనా, ఇంకా రోజ్మేరీ ఇవన్నీ నాటాను, కానీ అవి ఏవి మొక్కలు బతకలేదండి, ఎండిపోయాయి. పుదీనా, గోంగూర, రోజ్మేరీ కాడలన్నీ నాటాను, కానీ అవి ఎండిపోయాయి అన్నమాట. సో ఇంక అందుకనే వాటిని పీకేశాను. చాలా రోజులు ప్రయత్నం చేశాను కానీ ఉపయోగం లేదు. ఇవి పెరిగిన తర్వాత మళ్ళీ వీటి అప్డేట్ ఇస్తాను. నేనైతే ఈ విధంగా టమాటో మొక్కల్ని నాటాను. చూద్దాము ఇవి ఎంతవరకు సర్వైవ్ అయ్యి మనకి బూస్టప్ని ఇస్తాయో. అంటే మనం నాటిన మొక్కలు ఒక చిన్న కాయ కాసినా కూడా అదొక ఆనందం కదా. సో అందుకనే వీటిని చూసుకోవాలి. ఇంకెలా చేయాలో నాకైతే వచ్చినట్టుగా నేను నాటాను, చూద్దాం.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మందారం మొక్కలకి మొత్తం అంతా వైట్ కలరు ఒక బూజులాగా పట్టేస్తుందండి. దానివల్ల మొక్క అంతా కూడా పాడైపోతుంది. అయితే నేను ఇక్కడ ఒక స్ప్రే చేస్తున్నాను కదా, అది వాటికి మందు అనమాట. దీన్ని నేను ఎక్కడి నుంచి తీసుకొచ్చానంటే నర్సరీ నుంచి తీసుకొచ్చాను. యాక్చువల్గా నర్సరీ వాళ్ళు చాలా మొక్కల్ని వాళ్ళు అంటే చూసుకుంటారు కదా, అందులో కొన్ని చనిపోతాయి, కొన్ని బతుకుతాయి. కానీ వాళ్ళకి చాలా అవగాహన ఉంటుంది వీటి మీద, ఏం చేస్తే బతుకుతాయి అన్న దాని గురించి. సో నేను ఇక్కడ ఫోటో తీసి చూపించాను వాళ్ళకి, మీ దగ్గర తీసుకున్న మొక్కనే ఇలా అయిపోయింది, ఏం చేయాలి అని అడిగితే వాళ్ళు జస్ట్ ట్వంటీ రూపీస్ తీసుకొని ఒక ప్యాకెట్ ఇచ్చారనమాట. అందులో మందు ఉంటుంది. ఆ మందుని జస్ట్ ఒక ఒక హాఫ్ టీ స్పూను ఇలా ఒక స్ప్రే బాటిల్లో వేసేసి కొంచెం విమ్ లిక్విడ్ వేసి దాంట్లో వాటర్ కలిపేసి జస్ట్ షేక్ చేసేసి ఎక్కడైతే మనకి ఇలా వైట్గా వచ్చిందో అంతా కూడా మొక్కంతా స్ప్రే చేసేయాలి ఆకులతో సహా. ఇది దేనికైనా వర్కౌట్ అవుతుందంటండి, మందారానికే కాదు, గులాబీ దేనికైనా ఏ మొక్కకైనా కూడా వర్కౌట్ అవుతుందని చెప్పారు. నేనైతే వీక్లీ త్రీ టైమ్స్ ఇమ్మన్నారు వాళ్ళు. నేనైతే రోజు విడిచి రోజు అంటే వీక్లీ ఫోర్ టైమ్స్ కూడా ఇచ్చాను. చాలా బాగా వర్క్ అయింది నాకు. ఒక వన్ వీక్ టెన్ డేస్లోనే మొత్తం వైట్ కలర్ బూజ్ అంతా పోయి మొక్క చాలా హెల్దీగా ఉండి నాకైతే బోలెడన్ని ఫ్లవర్స్ కూడా పూస్తున్నాయి అన్నమాట. చాలా బాగా అనిపించింది. అండ్ ట్వంటీ రూపీస్తోనే మనం హ్యాపీగా ఈ మొక్కకు పట్టిన చీడ అనేది వదిలించేసుకోవచ్చు. అండ్ మా డాగ్ బాబ్ చూడండి, ఈ కొబ్బరి ఈ నెలతో ఉన్న కొమ్మని ఇలా మీదేసుకుని పడుకుంది. నేను ఇంకా ఫైనల్గా ఆకుకూరలు కూరగాయలు తెచ్చుకున్నాను మార్కెట్కి వెళ్ళి. ఉల్లిపాయలండి, ఎన్ని ఉల్లిపాయలు తెచ్చుకున్నా నాకు అస్సలు సరిపోవన్నట్టుగానే ఉంటుంది. ఉల్లిపాయలు, బంగాళదుంపలు, టమాటోలు చూస్తే నాకేంటో ఒక ఎక్కడ లేని ఒక ఆత్రము, హైపర్ అయిపోతూ ఉంటానన్నమాట. అవి చాలా నిండుగా ఉంటే అమ్మయ్య మనసు ప్రశాంతంగా ఉంటుంది. కూరలు ఏం లేకపోయినా పర్లేదు, ఇంట్లో ఉల్లిపాయలు ఉంటే చాలరా బాబు అనిపించేటట్టు ఉంటుంది నాతో. కార్తీక మాసంలో జస్ట్ పౌర్ణమి మండేస్ మాత్రమే అవాయిడ్ చేసాము. ఇంకా నార్మల్ డేస్లో అయితే నేనేం ఉల్లిపాయ మానలేదండి, తినేసాం మేము. నాకెందుకో ఇన్కంప్లీటెడ్గా అనిపిస్తుంది ఆనియన్ వేయకపోతే వంటల్లోని. సో ఇట్లా ఇంకా నేను తెచ్చుకున్న కూరగాయలు అన్నీ సపరేట్ చేసుకున్నాను. చూసారు కదా, అన్ని కూరల కన్నా ఉల్లిపాయలే ఎక్కువ తెచ్చుకున్నాను. నేను ఉల్లిపాయ పురాణం చెప్పి మీకు బోర్ కొట్టించా అనుకుంటాను. ఇప్పుడు ఒకటి చెప్తాను మీకు. రీసెంట్గా ఇక్కడ కాలింది తగ్గిపోయింది. ఇది తగ్గింది కదా, మళ్ళీ ఫ్రెష్గా ఒక వాత పెట్టుకున్నాను. ఏంటో నేను కుకింగ్ చేసేటప్పుడు చాలా అంటే అజాగ్రత్తగా ఉంటానో మరి ఏమో, నాకైతే ఏం అర్థం కాదు. సో ఇట్లా ఏదో ఒక చిన్న వాత పెట్టుకుంది నాకు వంట కంప్లీట్ అవ్వదన్నమాట. చూడండి, అక్కడ రెడ్ కలర్ గీతలాగా పడిపోయింది. అది రేపటికైతే ఇంకా ఫుల్ రంగు వచ్చేసి నల్లగా మాగిపోయినట్టుగా అయిపోతుంది. ఈ మధ్యన తరచూ వాతలు పెట్టుకుంటున్నాను, ఒకటి తగ్గుతుందంటే ఇంకొకటి అవుతుంది. సో మీకు కూడా కుకింగ్ చేసేటప్పుడు ఈ విధంగా ఏమైనా తగులుతుందా, లేకపోతే మీరు చాలా జాగ్రత్తగా ఉంటారా, ఎలా ఉండాలనేది నాకు చిన్నగా టిప్స్ కూడా షేర్ చేయండి కామెంట్ సెక్షన్లోని. నా చెయ్యి మొత్తం మీద చిన్న చిన్న మచ్చలు ఉన్నాయండి, అవన్నీ కూడా వాతలు పెట్టుకున్నవి, లేదంటే కబోర్డ్ ఎడ్జెస్ తగిలినవి, ఏదో ఒక దెబ్బ తగిలించుకుంటూ ఉంటానన్నమాట. సో ఇదండి నా డైలీ బ్లాగ్. మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.